హాయ్ అందరికీ, అందరూ బాగున్నారా? జనవరి రెండు రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం రోజున ఏ దేవుని పూజించాలి, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా చేయవలసిన పూజలు, పరిహారాలు ఏంటో ఈరోజు తెలుసుకుందాం. జనవరి రెండు రెండు వేల ఇరవై ఆరు రోజు విశేషం శుక్రవారం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. శాంతి, సౌఖ్యం, ధనయోగానికి అనుకూలం. ఇంటి విషయాలు, ఉద్యోగ ప్రయత్నాలకు మంచి రోజు. ఆర్థిక పరంగా పూజించవలసినది శ్రీ మహాలక్ష్మీదేవి. ఉదయాన్నే దీపం వెలిగించాలి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః పదకొండు లేదా ఇరవై ఒక్క సార్లు జపించాలి. తెల్లని పువ్వులు లేదా ఎర్ర కమల పువ్వులు అర్పించాలి దేవునికి. పరిహారం: శుక్రవారం ఒక మహిళకు తెల్ల బియ్యం లేదా స్వీటు దానం చేయాలి. ఇంట్లో ధన నిల్వ పెరుగుతుంది. ఫలితంగా ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి, ఖర్చులు నియంత్రణలోకి వస్తాయి. ఆరోగ్యపరంగా పూజించవలసిన దేవుడు ధన్వంతర స్వామి. పూజా విధానం: తులసి దీపం వెలిగించాలి. ఓం నమో భగవతే ధన్వంతరాయ నమః తొమ్మిది సార్లు జపించాలి. పరిహారం: గోమూత్రం లేదా తులసి తీర్థం సేవనం. సాధ్యమైతే ఉప్పు ఎక్కువగా వాడకూడదు. ఫలితంగా శారీరక బలం పెరుగుతుంది. పాత ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ఉద్యోగం, కెరియర్ పరంగా పూజించవలసిన దేవుడు శ్రీ గణేశుడు. గణేశుడికి దీపం వెలిగించి ఓం గం గణపతే నమః ఇరవై ఒక్కసార్లు జపించాలి. పరిహారం: గణేశుడికి పండు లేదా మోదకం నైవేద్యం పెట్టాలి. ఉద్యోగ దరఖాస్తులు ఈ రోజున మొదలు పెట్టడం చాలా మంచిది. ఫలితంగా ఉద్యోగం అడ్డంకులు తొలగితే ఇంటర్వ్యూ అవకాశాలు పెరుగుతాయి. జనవరి రెండు రెండు వేల ఇరవై ఆరు ముఖ్య సూచనలు: ఈరోజు కోపం, అనవసర వాదనలు దూరం పెట్టాలి. ఉదయం చేసే ప్రార్థన త్వరగా ఫలిస్తుంది. స్త్రీలను గౌరవిస్తే శుభ ఫలితాలు పెరుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ధన్యవాదములు.